రహమతుల్లాహి వబరకాతుహు. జై భీమ్. నా పేరు Umar Farooq, minority rights forum Kosta Andhra president. ఏదైతే మన ప్రకాశం జిల్లా త్రిపురాంతకం అనే మండలం దూపాడు అనే గ్రామంలో జరిగినటువంటి దారుణమైన ఘటన, ఏదైతే మసీదు పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరంలో నవాబులు కట్టించినటువంటి పాత పురాతన మసీదుపై కొంతమంది దుండగులు రాత్రిపూట ఆ మసీదులో ప్రవేశించడం, తర్వాత ఆ మసీదులో ఉన్నటువంటి జానీమాజులను, తర్వాత అక్కడ ఉన్నటువంటి సామాగ్రిని దహనం చేయడం చూస్తూ ఉంటే ఇదేదో మత విద్వేషాలు రెచ్చగొట్టే విధమైనటువంటి కుట్రగా అనిపిస్తూ ఉంది. ఇందులో రెండు విధాలుగా ఉన్నాయి. ఒకటి, మాలో కూడా రెండు జమాతులు ఉన్నాయి. ఈ రెండు జమాతుల్లో తగులు వేసుకుంటారు, టోపీ టోపీ తీసి కొట్టుకున్నారు, ఇట్లాంటివి చాలా జరుగున్నాయి. కానీ మసీదుల జోలికి, మసీదులో ఉన్నటువంటి సామాగ్రి జోలికి ఎప్పుడు కూడా రాలేదు, ఎక్కడ కూడా జరగలేదు. మసీదు లోపల ఉన్నటువంటి ఏ వస్తువుని కూడా ముస్లింలు తాకరు. అదేవిధంగా ఎవరైనా దొంగ వచ్చాడా అంటే వాడు దొంగతనం చేసుకోవడానికి వస్తాడు, లేకపోతే గమ్ముగా వెళ్ళిపోతాడు. అది కూడా గ్రామంలో ఉన్న మసీదులో ఎటువంటి డబ్బులు ఉండవు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు కాబట్టి అక్కడ దొంగలు పడే అవకాశం లేదు. కేవలం మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి అక్కడ ఉన్నటువంటి ఈ ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఈ బీజేపీ కార్యకర్తలు చేస్తున్నటువంటి ఈ యొక్క దుశ్చర్యలను మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇది ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దీనిపై దృష్టి సారించాలి అని చెప్పి కూటమి ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా అక్కడ కఠినాతి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని డీజీపీ గారికి మరియు అదేవిధంగా పోలీస్ సిబ్బంది వారికి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇది ఆంధ్ర రాష్ట్రం సార్, ఇది ఉత్తర రా ఉత్తరప్రదేశ్ కాదు. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఉత్తరప్రదేశ్గా అయితే మార్చవద్దు అని మీ అందరినీ కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై భీమ్.